యమదొంగ సినిమాలో నాచోరే నాచోరే పాటకి ఎన్టీఆర్ వేసిన స్టెప్పులు ఉంటాయిరా చారీ అంటూ ఇప్పటికీ నందమూరి ఫ్యాన్స్ చాలా గర్వంగా చెప్పుకుంటారు. ఎందుకంటే ఆ సినిమాలో ఆ రేంజ్లో దుమ్ము దులిపేశారు తారక్. ముఖ్యంగా ఆ ఫ్లోర్ స్టెప్ అయితే వేరే లెవెల్ అంతే. అయితే మళ్ళా ఆ రేంజ్లో ఎన్టీఆర్ చేత స్టెప్పులు మాత్రం ఎవరూ వేయించలేదు. ఎందుకు లేవు? జనతా గ్యారేజ్, RRR సినిమాలు ఉన్నాయి కదా అంటే నిజమే ఉన్నాయి. కానీ నాచోరే నాచోరే పాటలో చూసినంత గ్రేస్, ఆ స్టైల్ మాత్రం వేరే ఏ పాటలోనూ రాలేదు. కానీ తాజాగా దేవరా నుంచి రిలీజ్ చేసిన థర్డ్ సింగిల్ మాత్రం అద్దరిపోయింది. దావూది అంటూ సాగే ఈ పాటలో ఎన్టీఆర్ తన గ్రేస్తో మరోసారి ఇరగదీశారు. టాలీవుడ్లోని బెస్ట్ డాన్సర్లతో ఒకలైన తారక్కి చాన్నాళ్ల తర్వాత సరైన బీట్ అయితే పడింది. అనిరుద్ దావూది పాటకిచ్చిన బీటుకి ఎన్టీఆర్ వేసిన స్టెప్పులు చూస్తుంటే ఫ్యాన్స్కి థియేటర్స్లో పూనకాలు రావడం పక్కా. అయితే ఎన్టీఆర్ స్టెప్పులేస్తున్న స్పీడ్కి జాన్వీ అందుకోలేకపోయింది. సాంగ్ చూస్తున్నంతసేపు ఇది క్లియర్గా కనపడుతుంది. అంతకుముందు చుట్టమల్లే సాంగ్ అయితే మెలోడీ కాబట్టి స్లో స్టెప్పులతో అందరూ అందాలు ఆరబోస్తూ బాగానే మేనేజ్ చేసేసింది జాన్వి. కానీ ఈ పాటలో మాత్రం స్పీడ్ మూమెంట్స్లో తారక్ను అందుకోలేకపోయింది. కానీ గ్లామర్ ట్రీట్లో మాత్రం మరోసారి మెరిసిపోయింది. ఇక ఈ సాంగ్కి మరోసారి తనదైన లిరిక్స్తో ఆకట్టుకున్నారు రామజోగయ్య శాస్త్రి. నీ ఏటవాలు చూపే ఎన్నెల సామ్రాణి, నన్నెక్కించావే పిల్ల నీ రెక్కల గుర్రాన్ని అంటూ మంచి మాటలు రాశారు శాస్త్రి. ఇక ఈ పాటను అంతే అద్భుతంగా ఆలపించారు నకాష్ అజీజ్ అకాసా. శేఖర్ మాస్టర్ ఈ పాటను అద్భుతంగా కొరియోగ్రాఫ్ చేశారు. ప్రస్తుతం ఈ సాంగ్ అటు యూట్యూబ్, ఇటు సోషల్ మీడియాలో ఫుల్ ట్రెండింగ్లో ఉంది. దావూది మానియాతో ఫ్యాన్స్ ఊగిపోతున్నారు. ఈ పాటలో వింటేజ్ ఎన్టీఆర్ డ్యాన్స్ చూసామంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక దేవరా నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన ఫియర్ సాంగ్, చుట్టమల్లే పాట ఏ రేంజ్లో రికార్డులు కొల్లగొడుతున్నాయో తెలిసిందే. ఇక ఇప్పుడు దావూదీతో మరోసారి ఒక ఊపు ఊపబోతుంది దేవరా. ఈ చిత్రం సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమాలో సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటించగా ప్రకాష్ రాజ్, శ్రీకాంత్, షైన్ టామ్ చాకో కీలక పాత్రలు పోషించారు. మొత్తం రెండు భాగాలుగా ఈ సినిమా రిలీజ్ కాబోతుంది.